Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. మరి ఉగాది కానుకగా ఆసరా పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరికి ఎన్ని నెలల పెన్షన్ ఇస్తున్నారు? మరి ఫిబ్రవరిలో అయితే పెంచారు. మరి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. మరి పాత వారికి ఎంతమందికి ఇస్తున్నారు, కొంత కొత్త వారికి ఎంతమందికి ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే కొంతమందికి రద్దు అయ్యాయి, ఎందుకు రద్దు అయ్యాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, అలాగే వికలాంగులకి అందరికీ కూడా నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వికలాంగులు సదరం సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల రద్దు అవుతున్నాయి. వెంటనే మీరు అలా రద్దు కావద్దంటే వెంటనే మీరు సదరం సర్టిఫికేట్ అయితే చూపించాలి మీకు. అలాగే వికలా వితంతువులు కూడా వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ అయితే చూపించాలి. ఈ కరు ఈ రెండు నెలల పింఛన్ అయితే మీకు అయితే ఖచ్చితంగా అయితే ఏప్రిల్ సెవెంత్ లోపు అయితే ఇస్తారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉగాది కానుక అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాత వారికి, కొత్త వారికి కూడా వాళ్ళకు కూడా ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే కొత్త వారికి కూడా ఏప్రిల్ ఫస్ట్ నుంచే సెవెంత్ లోపు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు కూడా విజిలెన్స్ ఆఫీసర్స్ అయితే చెక్ చేస్తారు. సదరం సర్టిఫికేట్ వికలాంగులు చూపించాలి. డయాబెటీస్, క్యాన్సర్, హార్ట్, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం.